వ్యాపక న్యాసం చోటికాభిహి అంటే చిటికెలతో, చిటికెలు లేకుండా రెండు రకాలు కూడా ఉంటుంది. మూలమంత్రాన్ని మనం మూలమంత్రంతో దానికి ఒక పల్లవం ఉంటుంది. ఇలా మూలమంత్రాన్ని చదువుకుని ఇలా మూడు సార్లు ఇలా శరీరం చుట్టూరా మూడు సార్లు ఇలా తిప్పి మమ శరీరం రక్ష రక్ష స్వాహ అని ఇలా మనం అస్త్రాయ ఫట్ అన్నప్పుడులాగానే ఇలా చప్పట్లు కొట్టాలి. అలానే చోటికతో అయినా కూడా ఓం ఓం పరదేవతే మాం రక్ష రక్ష హుం ఫట్ స్వాహ ఇలా మూడు సార్లు వ్యాపకం చేసుకుని ఇలా చప్పట్లు కొట్టాలి. అది వ్యాపక న్యాసం.
అందుకనే మనకి గ్రంథంలో ఇతి మూలేన త్రివ్యాపకం కుర్యాత్ అంటాడు.
అవును, ఇలా చేయాలి.
అప్పుడు ఇలా చెయ్యాలి. సర్వాంగే అన్నప్పుడు
సర్వాంగే అన్నప్పుడు వినియోగ అన్నప్పుడు ఇందాక మనం ఋష్యాది న్యాసంలో సర్వాంగే అని ఇలా చూపించాలి పాదాల దాకా.
మరలా
సర్వాంగే అంతే.
ఇలాగా మళ్ళీ ఒకసారి వ్యాపకం చూపించండి.
ఓం ఓం శ్రీ మహాత్రిపుర సుందరి మాం రక్ష రక్ష హుం ఫట్ స్వాహ.
ఒకటి, రెండు, ఇప్పుడు చిటికలు వేశారు, చిటికలు లేకుండా
చిటిక లేకుండా అంతే.